అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. అయిపోయిన తర్వాత రోజు వస్తుంది కాబట్టి ఈ రోజు కూడా ఉంది దీపావళి. నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో చూసేయండి. సింపుల్గా చేసాను. సేమియా పాయసం అయితే చేసుకున్నాను. పులిహోర, గారెలు అయితే చేశాను అనమాట. అందరు తినేశారు, నేనే లాస్ట్ మిగిలిపోయాను. నా పూజ అంతా అయ్యేసరికి 11:30 అయింది. ఇంక ఇప్పుడైతే తింటున్నాను అనమాట. ఇవైతే చేసుకున్నాను నేను. మీరందరూ ఎలా చేసుకున్నారు, ఏం చేసుకున్నారు, ఏం వండుకున్నారు కామెంట్ చేసేయండి. ఇలా సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను. పూలు లేవు, సాయంత్రం తెచ్చుకోవాలి. తెచ్చుకొని మళ్ళా దీపారాధన చేసుకుంటాను అనమాట. ప్రస్తుతానికైతే ఇగో ఇలా అయితే దీపారాధన చేసుకొని ప్రసాదాలు అన్నీ పెట్టుకొని చేసుకున్నాను. ప్రమిదలు అయితే కొత్త ఒక డజన్ తీసుకున్నాను అనమాట. అవి నీళ్ళల్లో వాటర్లు వేసి ఒక నానబెట్టుకుంటే 2-3 గంటలు ఆయిల్ పీల్చుకోకుండా, ఆయిల్ పీల్చుకొని కిందకి వదులుతూ ఉంటాయి. కొత్త వాటిలో ఆయిల్ వేసామంటే ఆయిల్ అంతా పీల్చుకొని తొందరగా అయిపోతుంది. ఇలా వాటర్లు వేసి నానబెట్టుకున్నామంటే ఆయిల్ అబ్జర్వ్ చేసుకోకుండా కిందకి తిక్కుండా ఉంటుంది. ఎక్కువసేపు వెలుగుతాయి ప్రమిదలు కూడా. అందుకని చెప్పి నానబెట్టేసుకున్నాను. బాగా నానిన తర్వాత ఇలా తీసేసుకొని ఆరబెట్టేసుకుంటే వాటర్ అంతా పోతే, వాటర్ పోయిన తర్వాత ఆరిపోయిన తర్వాత తుడుచుకొని శుభ్రంగా ఆయిల్ వేసుకొని ఒత్తులు వేసేసుకొని నానబెట్టుకొని ఉంచుకుంటాను అనమాట నేను. అలా ఉంచుకోవడం వల్ల ఆయిల్ వేసుకొని ఒత్తులు వేసుకొని ప్రమిదల్లో నానబెట్టి ఉంచుకోవడం వల్ల కొండెక్కకుండా ఎక్కువసేపు వెలుగుతాయి. కొంచెం గాలి వచ్చినా కానీ తొందరగా కొండెక్కవు, ఎక్కువసేపు అయితే ఉంటాయి అన్నమాట ఇలా చేసుకోవడం వల్ల. ఇవన్నీ ఇలాగా ఆరబెట్టేసుకుంటున్నాను ప్రమిదలన్నిటిని. ఒక డజన్ తీసుకున్నాను కొత్తవి. ఇంకా వేరేవి మా వాడికి గిఫ్ట్ ఇచ్చారు ఆఫీస్లో, అవి ఒక 8 ఉన్నాయి. అన్నీ కలిసి సరిపోతాయి అన్నమాట, చిన్న గోళ్ళే. ఇవేమో ఒత్తి ఇలాగా సూదిలోకి, పెద్ద సూది ఉంటుంది కదా, గుండు సూది లాంటిది, దాన్ని ఇలా పువ్వులోకి మధ్యలో పెట్టి ఇలా గుచ్చుకుంటున్నాను అనమాట. ఇవి వాటర్లో వేసుకొని చిన్న బౌల్ ఉంది, ఆ బౌల్లో వెలిగిద్దాము వాటర్ దియాస్ లాగా ఈ పూల్లోంచి ఇలా ఒత్తి తీసుకొని వీటిని ఇలా తయారు చేసుకుని మూడైతే చేశాను, ఉంచుకున్నాను అనమాట. వీటిని కూడా వెలిగించి చూద్దామని. ఇవైతే అన్నిటికి ఆయిల్ అయితే పోసేసుకొని ఒత్తులు వేసుకొని ఇలా రెడీ చేసుకొని 4 గంటలకల్లా పెట్టేసుకున్నాను. ఇలా ఉంచుకోవడం వల్ల నాని ఒత్తి ఎక్కువసేపు వెలుగుతుంది.
ఇలా నానబెట్టుకొని ఉంచుకోవడం వల్ల ఎక్కువసేపు వెలుగుతాయి అన్నమాట ఒత్తులు. ఇవి కూడా ఈ పెయింట్లు వేసినవి ఇవి కూడా చాలాసేపు చాలా బాగా వచ్చినాయండి, చాలా బాగా వెలిగినాయి, ఎక్కువసేపే ఉన్నాయి. 11 వరకు ఇలా ఆయిల్ వేసి వెలిగించాను ముగ్గేసుకొని వాకిట్లో లోపల అన్నమాట. ఇది ఇలా ముగ్గేసుకుని ఇవి అయితే పెట్టుకొని కలర్స్ ఇలా అయితే వెలిగించుకున్నాను నేను. వాకిట్లో 2 పెట్టా, ఇక్కడైతే 6 పెట్టేసుకున్నాను. గోడల మీదేమో మట్టి ప్రమిదలు ఉన్నాయి కదా, అవి పెట్టుకున్నాను అనమాట. ఇలా వాకిట్లో అయితే పెట్టుకున్నాను నేను. ఎక్కువ ఏం లేదులేండి, సింపుల్ గానే చేసేసుకున్నాను నాకు తోసినట్టు. ఈ దీపావళి పండుగ వచ్చిందంటే మా నాన్నే గుర్తొస్తాడు అనమాట. మా నాన్న దీపావళి పండుగ రోజు చనిపోయాడు, అందుకని నాకు ఎందుకో ఎక్కువ 4 రోజుల నుంచి ఆయనే గుర్తుకొస్తున్నాడు. ఎందుకో అంత ఇదిగా చేయాలనిపించట్లేదు. ఇంకా దీపాలు ఒకటే పెట్టేసుకున్నాను నేను. ఇంకా మందులు టపాకాయలు అవన్నీ ఏం తేము అసలు, ఇంకా ఎందుకులే ఏం తెచ్చుకోవట్లేదు. మా వాడికి కూడా అంత ఇంట్రెస్ట్ ఉండదు, ఇంకా పెద్ద పిల్లలు అయిపోయారు కదా. అవి కాల్చడం వల్ల కూడా అంతా పొల్యూషనే కానీ ఏముండదు, అదంతా ముక్కుల్లో పోయి అంతా మనకే ఎఫెక్ట్. అందుకని చెప్పి మేమేం ఎక్కువ కాల్చము అసలు, తేటలేదు కూడా చాలా సంవత్సరాల నుంచి. వాళ్ళైతే మా ఇంటి ముందు వాళ్ళు ఇలా లైటింగ్ అయితే వేసుకున్నారు, వాళ్ళు అందరు లైటింగ్లు వేసుకున్నారు ఇళ్ళకి. నేనైతే మామూలుగా ప్రమిదలు అయితే వెలిగించుకున్నాను. ఇలా దీపారాధన అయితే చేసేసుకున్నాను అనమాట. ఈ చామంతి పూల్లో ఒత్తులు పెట్టాను కదండి, ఎక్కించాను కదా, ఇవి అయితే ఇలా వెలిగించాను అనమాట. ఒకటి అసలు వెలగలేదు, వాటర్ లోపలికి వచ్చినట్టున్నాయి. రెండు అయితే వెలిగినాయి, చాలాసేపు వెలిగినాయి కూడా, చాలా బాగున్నాయి. ఈ పూలు అయితే ఒకటి వెలగలేదు. ఇలా వాటర్ పోసుకొని అందులో ఆయిల్ వేసుకొని పూలు పెబ్బలు అయితే చల్లుకొని ఇలా వెలిగించేసుకున్నాను. దీపరాజుని పూలు పెట్టి ఇలా దీపరాజుని చేసేసుకున్నాను. ఇలా అయితే ఉంది. ఇలా వాటిల్లో కూడా ఇలా అయితే లైటింగ్ చాలా బాగా వేసారు, చాలా బాగుంది. అందరూ లైటింగ్ వేసుకున్నారు అనమాట ఇంటికి. నేనైతే ఇలా చేసుకున్నాను, నేనైతే ఇలా రెడీ అయ్యాను. అంతే అండి దీపావళి లాగు చాలా సింపుల్గా చాలా నాకు తోచినట్టు నేను చేసుకున్నాను అనమాట.
లైటింగ్ చూసేయండి, చాలా బాగుంది. నేనైతే వేస్ట్గా ఏం కొనను, ఏం చేయను, ఉన్న వాటిలోనే ఇలా సింపుల్గా చేసేసుకున్నాను అనమాట. వేలు వేలు ఖర్చు పెట్టి టపాసులు తెచ్చి కాల్చి అవన్నీ ఇంటి నిండా వేసుకొని అవి ఊడ్చుకొని ఎత్తుకొని ఇదంతా శ్రమ ఏం లేకుండా ఈజీగా సింపుల్గా చేసేసుకున్నా. మెట్ల మీద కూడా ఇలా పెట్టేసుకున్నాను అనమాట దీపాలు. ముగ్గు అయితే తొక్కేసి దొల్లాడింది కుక్క ఒకటి వచ్చి పడుకొని. ఈ ముగ్గు ఇలా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే. దీపాలు కూడా చాలా సేపు వెలుగుతున్నాయి ఈసారి. అంతే అండి. ఈ దీపావళి వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఖాళీ టైం, ఫ్రీ టైం ఉన్నప్పుడే చూడండి. చిన్న లైక్ ఇవ్వండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. చీకట్లో దీపాలు చాలా బాగుంది.